Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమైతే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మనం రాబోయే కథలో అయితే ఇక వసుధార మను మీద ఉన్న కోపం అయితే పోతుంది. ఇక హెల్ప్ చేస్తానన్నాడు కదా రిషి ఎక్కడున్నాడు, నేను నమ్ముతున్నాను బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి మీకు నేను హెల్ప్ చేస్తాను అన్నట్లుగా అయితే ఇక కాలేజ్ వ్యవహారాలన్నీ కూడా మంచిగా అయితే చూస్తూ ఉంటాడు. ఎగ్జామ్స్కి ఇవన్నీ కూడా ఇక మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పాడు కదా. ఇక ఆ ప్రాజెక్ట్ గురించి వసుధార అన్ని టోటల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తే చాలా బాగుందని చెప్పేసి ఈ విధంగా అయితే రోజులు అయితే గడుస్తూ ఉంటాయి. ఇక కాలేజ్ వ్యవహారాలన్నీ కూడా తానే ఇక మహేంద్రకి మాటిస్తున్నట్లుగా, ఒకప్పుడు నా కొడుకు నాకు తోడుగా ఉండేవాడు, ఇప్పుడు నువ్వు వచ్చావు కొడుకులాగా, నిన్ను చూస్తుంటే నాకేదో తెలియని బంధం అనేసి అంటూ ఉంటాడు కదా. ఇక సేమ్ అలానే కొడుకులాగానే ఇంకా అన్ని వ్యవహారాలు అయితే చూసుకుంటూ బిజీ అయిపోతూ ఉంటారనమాట. ఇటువైపు రిషి ఎక్కడున్నాడో కనుక్కోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉంటారు. కానీ అయితే ఎక్కడ తన ఆచూకీ అయితే తెలవదనమాట. ఇక ఇక్కడ శైలేంద్ర ఇక దేవి అని ఇద్దరు కూడా చనిపోయినాడు మళ్ళీ అక్కడ తిరిగి వచ్చేది, 3 నెలలు ఎలా వస్తాయి, కళ్ళు గిరక్కన తిరిగి వస్తాయి అని చెప్పేసి చూద్దాం అని చెప్పేసి ఇక మనుని ఏదైనా చేయాలన్న ప్లాన్ లో అయితే ఇక శైలేంద్ర అయితే ఉంటూ ఉంటాడు. ఇలాంటి టైంలోనే ఇక వస్తారా కోసం తను క్యాబిన్కి అయితే వెళ్తాడనమాట. ఇక మేడం లేరు, ఇప్పుడే బయటకు వెళ్ళారని చెప్పంగానే ఇక క్యాబిన్లో కూర్చోమని చెప్తే నేను వెళ్ళి పిలుచుకొస్తానని చెప్తాడు. ఇక తనైతే కూర్చొని అట్లా అలా మొత్తం చూస్తూ ఉన్నప్పుడు ఇక ఆ ర్యాక్స్ లో ఇక రిషి దాచిపెట్టుకుని ఉన్నాడు కదా అప్పట్లో లవ్ సింబల్స్, వీళ్ళ ప్రేమ మొత్తం కూడా అవన్నీ చూస్తూ ఇక అక్కడే వస్తారా బర్త్డే రోజు గిఫ్ట్ ఇచ్చినవి అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇక దాంతో ఇక వస్తారా బర్త్డే ఉంది కదా అని చెప్పేసి ఇక తెలుసుకుంటాడనమాట. అంతలోకి వస్తారా రాగానే ఏంటి వచ్చారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏం లేదు, మీకోసమే ఈ మిషన్ ఎడ్యుకేషన్ కాలేజ్ గురించి మాట్లాడదామని వచ్చాను, ఈ అందులో మీరు లేరనేసి ఇక్కడ చూస్తున్నానంటే అవన్నీ నా ప్రేమకు గుర్తులు, మా రిషి సార్ నాకు ఇచ్చినవి, నాకు నేను రిషి సార్కి ఇచ్చినవి, వాటిని ఆ జ్ఞాపకాలను ఎప్పటికీ చేరుకోలేము అని చెప్పేసి అంటూ ఉంటే అర్థమైంది నాకు మీ ప్రేమ అని చెప్పేసి ఇక వెళ్ళిపోతాడనమాట. నెక్స్ట్ డే కాలేజ్లోకి రాగానే ఇక ఒక్కసారిగా స్టూడెంట్స్ అందరూ కూడా హ్యాపీ బర్త్డే అని చెప్పేసి అనేసరికి షాక్ అయిపోతుంది. వస్తారా నా బర్త్డే నాకే గుర్తులేదు అని చెప్పేసి అంటే మీరు మా కాలేజ్ ఎండి, మీ బర్త్డే మాకు తెలియదా అని చెప్పేసి మనం వెనకాల ఉండేసరికి స్టూడెంట్స్ అందరూ కూడా విష్ చేసి మీకోసం స్పెషల్గా పార్టీ అరేంజ్ చేసాం మేడం రావాలి అని అంటే నేనేం రాను అసలు, నాకు అసలు మా సార్ లేరు, నాకేమీ నచ్చట్లేదు వద్దు అని అంటా కూడా ఇక వస్తాడమ్మా నీ నమ్మకం నిన్ను గెలిపిస్తుంది పద అని చెప్పేసి మహేంద్ర అనుపమ కూడా అనడంతో ఇక వస్తారా బర్త్డే సెలబ్రేషన్స్ లాగా వస్తారా ఫొటోస్ అవన్నీ పెట్టి సెలబ్రేషన్స్ స్టూడెంట్స్ వీళ్ళంతా కలిసి చేస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు మాను మాట్లాడుతూ ఇక వస్తార గురించి చాలా అయితే పొగుడుతూ ఉంటే ఇక మను మాట్లాడేవన్నీ కూడా వస్తారా వింటూ ఉంటుంది. ఇక రిషి వస్తాడా రాదా అన్న పరిస్థితి పక్కన పెడితే ఇక హీరోని మనుని చేసేసాడు కదా, అంటే హీరో లాగా చేసేసారు కదా, అంత క్రేజీగా ఉన్న మను ఉండంగా మళ్ళీ రిషి రాడనే 100% అంటున్నారు. ఏమో మరి ఇక రాకపోతే ఇక మను లవ్ టు వసుధార ఏమో మరి ఎంత చెత్తగా చేస్తారో తెలియట్లేదు. రాబోయే కదా చూడాలి మరి, చూద్దాం ఫ్రెండ్స్. ఇక రిషి రాడు, ఇక చనిపోయాడు అని అంటే ఇక మనుకి వసుకే ముడి పెడతారేమో అనేసి చిన్న డౌట్. మీరేమనుకుంటున్నారో ఏమైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూద్దాం ఇంకా ఎటు పోతుందో. త్వరగా మంచి ముగింపు రిషితోనే అయితే బాగుండు. ఇక రిషి రాని పక్షంలో మళ్ళీ కొత్త మలుపు ఏమైనా తిరగొచ్చేమో చూడాలి.